బీహారు ఓటరు జాబితా సవరణలో భాగంగా తొలగించిన అరవై ఐదు లక్షల మంది వివరాలు సమర్పించాలని సుప్రీంకోర్టు ఈసీని ఆదేశించింది. అందుకు ఈ నెల తొమ్మిదవ తేదీ వరకు గడువు ఇచ్చింది. బీహారు ఓటరు జాబితా సవరణను సవాల్ చేస్తూ గతంలో పిటిషన్ దాఖలు చేసిన ఏడీఆర్ తాజాగా తొలగించిన అరవై ఐదు లక్షల మంది పేర్లు, అందుకు కారణాలు వెల్లడించేలా ఈసీని ఆదేశించాలని మరో పిటిషన్ దాఖలు చేసింది. ఆ పిటిషన్పై సుప్రీంకోర్టు న్యాయమూర్తి justice Suryakant, justice Ujjal Bhuyan, justice N Koteshwar సింగ్తో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. పిటిషనర్కు కూడా ఆ కాపీ ఇవ్వాలని ఈసీకి సూచించింది. ఆ జాబితా ఇప్పటికే రాజకీయ పార్టీలకు అందిందని, అందులో కారణాలు వెల్లడించలేదని పిటిషనర్ తరపు న్యాయవాది ప్రశాంత్ భూషణ్ కోర్టుకు తెలిపారు. అది ముసాయిదా మాత్రమే అయినందున కారణాలు తర్వాత తెలుస్తాయని ధర్మాసనం పేర్కొంది. ఎన్యూమరేషన్ ఫామ్ భర్తీ చేసిన డెబ్బై ఐదు శాతం మంది ఓటర్లు ఈసీ పేర్కొన్న పదకొండు పత్రాల్లో ఏ ఒక్కటి కూడా సమర్పించకపోయినా వారి పేర్లు ఓటరు జాబితాలో చేర్చారని ప్రశాంత్ భూషణ్ ఆరోపించారు. ఈ క్రమంలో జోక్యం చేసుకున్న ధర్మాసనం బీహార్ ఓటరు జాబితా సవరణను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై ఈ నెల పన్నెండున విచారణ జరుగుతుందని, అప్పుడు వాదనలు వినిపించవచ్చని పిటిషనర్ తరపు న్యాయవాది ప్రశాంత్ భూషణ్ కు సూచించింది.